కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.
Nagarjuna Akkineni Godavari యాసలో మాట్లాడిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద మంచి విజయాలు అందుకున్నాయి. ఇప్పుడు naa saami ranga, naa saami ranga సినిమాలోనూ ఆయన గోదావరి యాసలో మాట్లాడుతున్నారు కాబట్టి ఇది కూడా హిట్టేలా ఉంది. కింగ్ అక్కినేని nagarjuna హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ naa saami ranga, naa saami ranga. Ashika Ranganath heroine. Allari Naresh, Raj Tarun, Karuna Kumar ముఖ్య పాత్రలు పోషించారు. ఈ సినిమా ద్వారా కొరియోగ్రాఫర్ విజయ్ బిన్ని దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. రొమాన్స్, ఫ్యామిలీ ఎమోషన్స్ కలగలిపిన మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ సినిమా తెరకెక్కుతోంది. దర్శకుడు కరుణకుమార్ ఈ సినిమాతో విలన్గా మారుతున్నారు. ఈ సంక్రాంతికి సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు సిద్ధం చేస్తున్నారు. అయితే చిత్ర ప్రచారంలో భాగంగా ఈ రోజు naa saami ranga టీజర్ను విడుదల చేశారు. టీజర్ అదిరిపోయింది. పక్కా రూరల్ బ్యాక్డ్రాప్ లో నడిచే కథ ఇది. నాగార్జునకు తమ్ముడులాంటి స్నేహితుడిగా, అంజిగాడుగా అల్లరి నరేష్ కనిపించనున్నారు. ఇక కథలో రాజ్ తరుణ్ పాత్రకు ఉన్న ప్రాధాన్యత ఏంటనేది సినిమాలో చూడాలి. అయితే హీరోయిన్ పాత్ర కాస్త కొత్తగా అనిపిస్తోంది. హీరో హీరోయిన్లు ఇద్దరు కాస్త వయసు మీద పడిన వారిగానే సినిమాలో కనిపించనున్నట్టు టీజర్ చూస్తే అర్థమవుతోంది. టీజర్లో కంటెంట్, డైలాగులు మాస్ ఆడియన్స్ ను ఆకట్టుకోవడం ఖాయం. నాగార్జునకు ఆషిక స్వాతి మ్యాగజైన్ ఇచ్చి దాని కవర్ పేజ్ మీద హీరోయిన్ వేసుకున్న బట్టలు చూపించి అవి వేసుకోవాలని ఉంది అంటుంది. ఈవిడే ఏం వేసుకోలేదు, ఈవిడి నువ్వేం వేసుకుంటావ్ అంటాడు నాగార్జున. దీంతో ఆషిక అలుగుతుంది. వెంటనే నరేష్ ఏవడిగింది అన్నయ్య అంటాడు. అప్పుడు ఏవడగాలో దానికి తెల్దు, ఏవడుగుతుందో నీకు తెల్దు, ఏం చెయ్యాలో నాకు తెల్దు అని గోదావరి యాసలో నాగార్జున చెప్పే డైలాగు ఆకట్టుకుంది. మొత్తం మీద కథలో ఏదో కొత్తదనం ఉందనిపిస్తోంది. ఈ సంక్రాంతికి ఒక మంచి పల్లెటూరి కథని ప్రేక్షకుల ముందుకు నాగార్జున తీసుకురాబోతున్నారని స్పష్టమవుతోంది.
చూశాక ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.